నువ్వు ఇలా చెప్పా పెట్టకుండా రావడం ఏం బాగోలేదు. అలా వచ్చేస్తే అక్కడ ఉన్న వాళ్ళంతా ఎంత టెన్షన్ పడతారో నీకు తెలియదా? ఇలా సైలెంట్గా వచ్చేస్తే అర్థం ఏమిటి అని చెప్పేసి రాజు అయితే కావ్యని అడుగుతాడు. ఇంకా కావ్య అయితే నీ వల్ల నేను టెన్షన్ పడుతుంటే నీకు కనిపించడం లేదా? నేను ఎంత టెన్షన్ పడుతున్నానో నీకెందుకు అర్థం కావట్లేదు అని చెప్పేసి కావ్య కూడా అంటుంది. ఇక ఇవన్నీ చాలు, ఇక పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అక్కడ వాళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తున్నారని చెప్పేసి రాజు అంటాడు. నేను రావాలంటే నాకు రెండు కారణాలకి నిజం చెప్పాలి అని చెప్పేసి అడుగుతుంది. ఏంటవి అని రాజు అడుగుతాడు. ఒకటి, మీ నిర్ణయం అన్నా మార్చుకోవాలి, లేదంటే అసలు బిడ్డని తీసేయడానికి కారణం ఏంటో నాకు చెప్పనన్నా చెప్పాలి అని చెప్పేసి కావ్య అంటుంది. ఆ మాటకైతే రాజు అయితే షాక్ అవుతాడు. ఇక రాజు అయితే సైలెంట్గా ఉండడంతో కావ్య అలా చెప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రాజు కూడా అక్కడ నుండి సైలెంట్గా ఇంటికి వెళ్ళొస్తాడు. ఇక హాల్లో అయితే అందరూ అపర్ణ అందరు బయట కూర్చొనే ఉంటారు హాల్లో. ఇక రాజు లోపలికి రాగానే రాజు, కావ్య వచ్చిందా, నువ్వేమన్నా చెయ్యి, నాకైతే నా కోడలు ఇంటికి రావడమే కావాలి అని చెప్పేసి అపర్ణ కూడా అంటుంది. ఇక రాజు అయితే నా బాధను ఎవరు అర్థం చేసుకోలేరు, నేనే బాధపడుతున్నానని ఎవరికి తెలుస్తుంది అని చెప్పేసి రాజు అయితే మనసులో అనుకుంటాడు. ఇక అటు కావ్యని ఇటు వాళ్ళమ్మని ఎవరిని ఒప్పించలేక పాపం రాజు అయితే తనలో తానే బాధపడుకుంటూ ఉంటాడు. సో ఇదండి ఈరోజు ప్రోమో. మరి రేపు వచ్చే ప్రోమో కోసం వెయిట్ చేద్దాం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.